ఇవి చూడండి ఆనియన్ స్టిక్స్. నేనైతే ఈరోజు క్యారెట్ కర్రీలో ఆనియన్ స్టిక్స్ వేస్తున్నాను. నేను కొన్ని కొన్ని మొక్కలు వేసుకున్నాను కదండి, అందులోనే వచ్చినాయి. ఇవైతే కొన్ని కట్ చేసుకున్నాను నేను. చూడండి, ఇవి కట్ కట్ చేసేసాను. ఇవైతే నేను ఇప్పుడు కర్రీలో వేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. బాగా చాలానే ఉన్నాయి కదండి. హాయ్ అండి, నేను క్యారెట్ కొన్ని ఆనియన్ స్టిక్స్తో కర్రీ రెడీ చేస్తున్నాను. అంటే కర్రీ అంటే మనకి వెజిటేబుల్ రైస్ లాగండి. అది కూడా మనకి స్కూల్ పిల్లలకి స్కూల్కి వెళ్తున్నారు, త్వరగా అవ్వాలి, త్వరగా చేసి పెట్టాలి ఏదో ఒకటి అంటే పిల్లలకి నాలుగైదు క్యారెట్ తీసుకున్నామా, మా సన్నగా తరిగామా, ఏదైనా ఆనియన్స్ వేసుకున్నామా, స్టిక్స్లో ఇవి ఆనియన్ స్టిక్స్ అండి, ఇవి గ్రీన్ పీసెస్గా ఉన్నాయి కదా, ఇవి ఇవి లేవన్నా సరే మనం ఏదైనా కుండీల్లో వేసుకున్నా అవి ఈజీగా వచ్చేస్తాయి. లేదంటే మనం ఆనియన్స్ వేసుకోవచ్చు, ఇవి యాడ్ చేయకపోతే ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చు. మనం చాలా త్వరగా త్వరగా పిల్లలకి ప్రిపేర్ చేసి ఆ రైస్ యాడ్ చేసి, అంటే అది ఎలా ఉంటుందంటే క్యారెట్ రైస్ అనమాట. చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి, అంత ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం రండి. చూడండి, కొంచెం తగినంత ఆయిల్ వేసాను. పిల్లలకైతే నెయ్యి కూడా యాడ్ నెయ్యి వేసుకోవచ్చండి, బలం. ఇంకా ఆనియన్స్ వేసుకున్నామా, తిరగమాత గింజలు, జీలకర్ర వేసానండి. జీలకర్ర అయితే వాళ్ళకి త్వరగా డైజెషన్ బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకొని ఇంకా ఉప్పు, క్యారెట్ పీసెస్, ఇవి స్టిక్స్ వేసేసానండి, ఆనియన్ స్టిక్స్. లేదంటే గ్రీన్ బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు, సోయాబీన్ సోయా అదే మిల్ మేకర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా కూడా ఇప్పుడు మనం బీనీస్తో కూడా ఫ్రైడ్ రైస్ చేసుకోవాలంటే సన్నగా తరిగి ఇలాగే సేమ్ అండి. ఇప్పుడు నేనైతే వాటరే వేయట్లేదు, నేను ఇది మూత పెట్టేస్తున్నాను. ఉప్పు వేసాను కదండి, ఇవి బాగా మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత మనము తగినంత కారం యాడ్ చేసుకొని ఇంకా మనకి ఇందులో సరిపోయినంత రైస్ యాడ్ చేసి ఇంకా ఇది మూత అంటే మన తాలింపు పొడులు ఏమైనా ఉంటే అవి యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. అవి ఎలా చేయాలో నేను వేస్తాను చూడండి. చూడండి, రెండు నిమిషాల్లో బాగా మగ్గిపోయాయి. నేను వాటర్ అయితే వేయలేదు, ఆయిల్ కూడా తక్కువ వేసాను. పిల్లలకైతే నెయ్యి కూడా వేయొచ్చండి, ఎందుకంటే మనం క్యారేజెస్కి ఎవరికైనా సరే ఇలా ప్రిపేర్ చేసుకుంటే త్వరగా కూడా అయిపోద్ది. తగినంత పుట్నాల పొడి వేసుకుంటున్నాను. అంటే మనకి ఏవి పుట్నాలు ఉంటే పల్లీల పొడి, పుట్నాల పొడి, ఇవి పచ్చెనగ పప్పు ఉంటుంది కదండి, అది ఫ్రై చేసుకొని దాని పొడి వేస్తే ఇంకా మంచి టేస్ట్ ఇస్తు ఉంటుందండి. కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి అప్పటికప్పటికి ఎవరికైనా సరే క్యారేజ్కి మనకి అప్పుడు వెంటనే రెడీ అయిపోతుంది. ఇంకా మనం దీంట్లో పొడేరినాము, బాగా కలుపు, ఎంత అన్నం కలపాలో అంతే వేసుకోవాలండి, ఎక్కువగా కాకుండా మళ్ళీ టేస్ట్ అంతగా కర బాగా సప్పగా ఉంటుంది కదా ఎక్కువ అన్నం యాడ్ చేస్తే. ఇప్పుడు దీంట్లో మనం ఇలా తాలింపుగా కూడా వాడుకోవచ్చు. అన్నం రెడీ చేసుకొని వాళ్ళకి ఇంకా టేస్టీగా అలా స్పూన్ పెట్టిచ్చేస్తే ఇంకా బాగా టేస్టీగా తింటారండి. కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. అన్నం అంతా రెడీ అయిపోయిన తర్వాత అన్నం వేసి కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్ ఉంచాలండి. అలాగే ఏ చాలా విధాలుగా చేసుకోవచ్చండి. ఇలాగే మన క్యారేజ్కి క్యారేజెస్కి రెడీగా అప్పటికప్పటికే ఈజీగా అయిపోతుందండి. క్యారెట్తో ఫ్రైడ్ రైస్ రెడీ అండి. ఆనియన్ స్టిక్స్ క్యారెట్తో ఫ్రైడ్ రైస్ అసలు ఎంత స్మెల్ మంచి సువాసన వస్తుంది, పొడి పొడిగా ఉంది, చా చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఇప్పుడు స్టవ్ బంద్ చేశాను. అన్నం వేసి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు కాసేపు మూత పెట్టి పెట్టేస్తే ఇంకా సర్వ్ చేసుకోవడమా, అంత టేస్ట్ వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈజీ అండి, ఫైవ్ మినిట్ అంటే ఫైవ్ మినిట్ అంతే, అంత ఈజీగా అంత టేస్టీగా ఫ్రైడ్ రైస్ రెడీ. ఊరికే పిల్లలకి బయట ఫ్రైడ్ రైస్లు, ఆయిల్ ఫుడ్ ఇవన్నీ పెట్టొద్దండి దయచేసి. మనం ఇంట్లో ఎంతో హెల్తీగా అసలు వాళ్ళు అలా టిఫిన్ చేసే లోపల ఇవి క్యారేజ్ రెడీ చేసేయచ్చు. అంత ఈజీ అంటే ఈజీ. మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేను మీకు ఒక్కొక్కటి పెడుతుంటాను చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవైతే చాలా హెల్దీ ఫుడ్ అండి పిల్లలకి. Thank you. వేడి వేడిగా సర్వ్ చేద్దాం. Thank you. Fried rice ready అండి. టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ, చాలా ఈజీగా అండి. పిల్లలకి క్యారేజెస్కి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేసి పెట్టండి, ఒక్క మెతుకు కూడా మిగిల్చరు, అలా తినేస్తారు అంత టేస్టీగా. Okay, thank you.